హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపెడతాను. చాలా డిఫరెంట్గా చేశాను. ఆ డిఫరెంట్ టేస్ట్తో మీ ఇంట్లో కూడా చేయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. అన్నము, దోశ, ఇడ్లీలోకి ఎందులోకైనా తిన్ తిన్నా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యమైన ఎందుకు, మన వీడియో మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ప్రతి వీడియోని చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అంటే నేను చెప్పే విధానము, చూపించే విధానం చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు ఇలా వేయించుకోవాలి. తర్వాతకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలను కూడా కొంచెం దూరంగా వేయించుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వుల ప్లేస్లో మనము శనగపప్పు, మినపగుండ్లు, లేకపోతే ఇవన్నీ కలిపి మినపగుండ్లు, శనగపప్పు, అలాగే నువ్వులు వేసుకొని కూడా చేసుకోవచ్చు. నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఓకేనా, వీటిని దోరగా వేయించుకున్నాక ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీలో పోసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని one and half tablespoon నూనె నూనె పోసుకోవాలండి. నూనె వేడయ్యాక ఇందులో పది వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు చూడండి, ఇలా చూపెట్టిన విధంగా వేయించుకోవాలి. ఇలా వేగాక మనము తీసుకున్న జీలకర్ర, ఆవాలు అవన్నీ ఉన్నాయి కదా, అదే మిక్సీ బౌల్లో ఈ మిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఈ నూనెలో ఒక పావు కిలో వరకు బాగా పండిన టమాటాలు అయితే తీసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి టమాటాని, లేకపోతే ఒకటే పక్క ఉడికి ఒక పక్క పచ్చి పచ్చి ఉంటాయి. అలా కాకుండా మంచిగా ఇలా ఇక్కడ చూపెట్టిన విధంగానైతే ఉడికించుకోండి. మనకు టమాటా అయితే ఉడికింది. ఇంక ఇంతలో మనము ఇంకా మిక్సీ అయితే పట్టుకుందాము. మిరపకాయలు మిరపకాయలు నువ్వులు ఇవన్నీ వేసుకున్నాం కదా, అందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. చూడండి, మనకు టమాటో కూడా మంచిగా ఉడికింది. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం అంతా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము పొడి పట్టి పెట్టుకున్నాం కదా కారము, ఆ కారాన్ని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఈ టమాటాలో కలిసేలాగా ఇలా కలుపుకున్నాక మన్ బాగా కలుపుకోవాలండి. ఇలా ఇష్టం లేని వాళ్ళు టమాటాను కూడా మిక్సీ పట్టుకోవచ్చు, కానీ ఇలా డిఫరెంట్గా చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా కారాన్ని వేసి కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాతకి మనకు కారం అయితే ఇలా బాగా ఉడుకుతుంది. ఇలా ఉడికినాక ఇప్పుడైతే పోపు అయితే రెడీ చేసుకుందాము. ఇది దించి పక్కకు పెట్టేసేయాలి. ఇదే స్టవ్ పైన ఇంకా వేరే ఒక కడాయి పెట్టుకొని one and half tablespoon నూనె పోసుకోవాలి. రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువనైనా వేసుకోవచ్చు. పొట్టు తీయని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని ఈ పచ్చళ్ళలోకి పోసుకొని బాగా కలుపుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని తింటే ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?